నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గర్లపల్లి మండల హోప్ పాస్టర్స్ ఫెలోషిప్ ఐక్య క్రిస్మస్ వేడుకలు బిడారుదిబ్బ గ్రామంలోని పాస్టర్ లాబన్ రాజ్ కు చెందిన క్రైస్తవ కమ్యూనిటీ చర్చిలో నిర్వహించారు. ఈ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే నరేంద్ర వర్మరాజు మాట్లాడుతూ ప్రభువు చూపిన కరుణ, త్యాగం, శాంతి మార్గాలను అందరూ అనుసరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సమాజ సేవకులు, కేర్ మినిస్ట్రీస్ అధ్యక్షులు Moparthi John, Bapatla BUDA chairman Salagara Rajasekhar Babu, Hope Pastors Fellowship అధ్యక్షుడు చింతా ఏషయ్య, ఉపాధ్యక్షుడు జాన్ మోజెస్, కార్యదర్శి చైర్మన్ సలగర రాజశేఖర్ బాబురావు, ట్రెజరర్ యేసుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ డిసెంబర్లో నేను మొట్టమొదటిగా పాలు పంచుకున్న కార్యక్రమం మీరు అందించిన ఈ వేదిక. చాలా సంతోషం. చాలామంది ఎప్పుడు చెబుతూ ఉంటాం, క్రిస్మస్ అంటే బహుమతులు ఇచ్చిపుచ్చుకోవటం, మనకన్నా చిన్నోళ్ళకి సహాయం చేయటం. మదర్ తెరిసా చెప్పినట్టు పెదవుల కన్నా ఏంటది, ప్రార్థించే పెదవుల కన్నా మదర్ తెరిసా వాక్యం ప్రపంచాన్ని ఊపేసింది. సహాయం చేసే చేతులు మిన్నాలి. ఇవన్నీ కూడా మనం ఎప్పుడు ఎన్నో కార్యక్రమాల్లో టువర్డ్స్ వరల్డ్ మొత్తం తిరుగుతూ ఉంటుంది ఇదే పదం. మనం తెలుగులో చెప్పుకుంటున్నాం, వాళ్ళ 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 భాషల్లో, ఫ్రెంచ్లో చెప్పుకుంటారు, ఇంగ్లీష్లో చెప్పుకుంటారు, హిందీలో చెప్పుకుంటారు. ఎందుకంటే ఎవరిష్టం వచ్చిన యాంగిల్లో ఆ దేవుణ్ణి ప్రేమించే ప్రపంచ జనాభా ఎంత ఉంది. కానీ ఎక్కువగా సుమారు 200 దేశాలు పైగా ప్రపంచ జనాభాలో నాకు తెలిసి 60% పైన, 60 ఉంటారు, 65% ఉంటారు క్రిస్టియన్ ప్రపంచ కమ్యూనిటీ మొత్తం కూడా ఈ పండగని అతి గొప్పగా జరుపుకునే పండగ ఇది. ఆ పండగ దినాలు మీ అందరూ చల్లగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, 10 మందికి సహాయం చేయాలి, కొత్త బట్టలతో నవ్వులతో కళకళలాడుతూ ఈ మార్గంలో ఉన్నాయి. ఈ మార్గంలో చదువు ఉంది, ఈ మార్గంలో ప్రేమ ఉంది, ఈ మార్గంలో త్యాగం ఉంది, ఈ మార్గంలో కష్టం పడే గుణం ఉంది, ఈ మార్గంలో జాలి ఉంది.
ఏ టైంలో ఎక్కడ ఏది ఉపయోగించాలి అని మన పిల్లలకి మార్గాన్ని గురించి మీరు మీలో మీరు తెలుసుకున్న మార్గాన్ని మరొకరికి తెలియజేసే విధంగా మీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తూ, ఆ దేవుడు ఆశీస్సులు మనకు ఉండాలని, ఒక్కసారి ఆ దేవుడికి మీ ద్వారా హల్లెలూయా చెప్పుకోవాలని ఆనందపడుతున్నా. ఒక 3 సార్లు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ రాబోయే గ్రాండ్ క్రిస్మస్ వేడుకలకి సిద్ధమవుతున్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆ క్రీస్తు నామంలో మరొక్కసారి ప్రేమపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధిస్తూ, ఆ దేవుడి ఆశీస్సులు ప్రతి ఒక్క కుటుంబం మీద అనేక శుభ వర్షాల రూపంలో కురవాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో అధ్యాపకులకు ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ను నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు సంయుక్తంగా తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Professor A Venugopal, mechanical engineering విభాగం, నీట్ వరంగల్ ముఖ్య అతిథిగా విచ్చేసి outcome based education and co attainment process గురించి కళాశాల అధ్యాపకులకు అవగాహన కలిగజేసినట్లు ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. Doctor Professor A Venugopal outcome based education గురించి అధ్యాపకులకు అవగాహన కలుగజేసి కోకో అటైన్మెంట్ ఎలా చేయాలో వివరంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
Have been reduced. For the CO attainments, it is 25 marks, and for the PO attainments, it is another 25 marks, 50 marks. Okay. Of course, teaching learning process is there. But the weightage earlier, this was earlier of these attainments is about 75 marks. Now it has come down to 50 marks. But that doesn't mean that though the weightage has been reduced, some of the experts, MBA experts, they majorly focus on targeting, trying to understand how far you have gone through the process. So which is very, very crucial for each and every individual faculty member to know. It's not that your principal is doing, your IQAC coordinator is doing, or your head of the department is doing. It is the
Bapatla పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపంలో జరిగిన మాజీ సైనికుల స్పర్శ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కు ముఖ్య అతిథిగా విచ్చేసిన బాపట్ల జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ విని, Sainik Welfare Director Brigadier V Venkatareddy మరియు జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీమతి గుణశీలతో కలిసి AP మాజీ సైనిక సంక్షేమం సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు సాదరంగా స్వాగతిస్తూ లోపలికి తీసుకువెళ్లారు. మీటింగ్ అనంతరం మాజీ సైనికుల కుటుంబ సభ్యుల సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు.
And some we have trained the people here. They are also sitting in various counters to address them.
Punnava Yellamma భర్త వెంకట్రావు ఫిర్యాదు మేరకు రొంపిచెర్ల మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన కందారపు శ్రీకాంత్ 28పై నర్సరావుపేట రూరల్ పోలీసులు కేసు నమోదు చేశారు. 2 సంవత్సరాల క్రితం వివాహం జరిగిన త్రివేణిని ఆమె చిన్నారిని హత్య చేస్తానని బెదిరిస్తూ వేధింపులకు పాల్పడిన శ్రీకాంత్ డిసెంబర్ 5 రాత్రి ద్విచక్ర వాహనంపై తీసుకెళ్లి రావులపాడు సమీపంలో పాలపాడు పెద్ద కాలువ వద్ద ఉద్దేశపూర్వకంగా కాలువలోకి నెట్టినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ ఘటనలో త్రివేణి మృతి చెందగా చిన్నారి ఆచూకీ ఇంకా తెలియరాలేదని పోలీసులు తెలిపారు. డిసెంబర్ 13న నిందితుడు వీఆర్ఓ ఎదుట నేరం ఒప్పుకున్న అనంతరం పోలీసులకు అప్పగించినట్లు తెలిపారు. SP B Krishnarao, DSP M Hanumantharao పర్యవేక్షణలో కేసు దర్యాప్తు కొనసాగుతుందని పోలీసులు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈ పాలపాడు రోడ్లో ఉన్నటువంటి కాలువ దగ్గర రీసెంట్ గా మీ అందరికీ తెలుసు, ఈ అనుకున్నటువంటి వ్యక్తి తన భార్యని, ఒక చిన్న బేబీ 7 months బేబీని అడ్డు తొలగించుకోవాలన్న ఉద్దేశంతో గొడవ పడతా ఉన్నాడు రోజు. అయితే అమ్మాయి కంప్లైంట్ రూపంలో అయితే ఏం ఇవ్వలేదు మాకు. సడన్ గా ఆ రోజు పొలం పద టౌన్కి వెళ్ళొద్దామని చెప్పి టౌన్కి తీసుకొచ్చి అన్ని పచారీ వస్తువులు గిస్తువులు అన్ని ఇప్పించేసి ఆ అమ్మాయికి కావాల్సినవి కూడా ఇప్పించి ఎలాంటి అనుమానం రాకుండా ఆ కాలువ దగ్గరికి తీసుకెళ్లి గొడవ పడతా ఉంటే చూసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, డైరెక్ట్ విట్నెస్. ఆ కాలువ దగ్గర ఈ అమ్మాయిని అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశం ఆల్రెడీ మనసులో దురుద్దేశం పెట్టుకొని ఆ కాలువ దగ్గరికి తీసుకెళ్లి కాలువ మామూలుగా లెఫ్ట్ లో వెళ్ళేవాడు రైట్ సైడ్ కాలువ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఆ అమ్మాయిని బండి పడ్డట్టుగా క్రియేట్ చేసి, బండి పడితే కాలువలో పడ్డట్టుగా క్రియేట్ చేశాడు. అది ఆ అమ్మాయిని కాలువలోకి తోసేసి ఆ బేబీని కూడా కాలువలోనే వేసేసాడు. అది అన్ఫార్చునేట్లీ ఆ బేబీ ఇంకా దొరకలేదు, ట్రై చేస్తా ఉన్నాం. బట్ ఆ అమ్మాయి ఒక 3 కిలోమీటర్స్ దూరంలో చాలా ఫాస్ట్ గా ఉంది కాలువ, అందువల్ల ఒక 3 కిలోమీటర్స్ దూరంలో ఆమె శవం దొరికింది. అయితే విషయం ఏంటంటే ఇతను ఎందుకు చేశాడు అని మేము డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తే మా సీఏ గారు వీళ్ళు వెంటనే అతను ఎంతసేపు యాక్సిడెంట్లుగా పడిపోయింది, యాక్సిడెంట్గా పడిపోయింది అని చెప్తా ఉన్నాడు. అయితే లక్కీగా అక్కడ గొడవ పడతా ఉంటాం కానీ ఇతని కాల్ డీటెయిల్స్ తీసిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇతనికి వేరే అమ్మాయితోటి అక్రమ సంబంధం పెట్టుకొని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళిద్దరి మధ్య జరిగిన చాట్ కానీ, ఆ సంభాషణలు కానీ, ఆడియో రికార్డులు కానీ, వీడియో రికార్డులు కానీ, వీడియోస్ కానీ, ఫొటోస్ కానీ ఇవన్నీ మా సీఏ గారు విశ్లేషణ చేస్తే చాలా క్లియర్ గా వచ్చింది. ఆ అమ్మాయిని చేసుకోవాలనే ఉద్దేశంతో వీడు మనసులో దురుద్దేశం పెట్టుకొని ఈ అమ్మాయిని ఎలాగైనా చంపాలి అని. ఎందుకంటే ఈ అమ్మాయి ఫ్రీక్వెంట్ గా ఈ అమ్మాయికి కూడా తెలిసింది.
వినుకొండ స్థానిక అరుణ్ థియేటర్ నందు విక్టరీ వెంకటేష్ 65వ జన్మదిన వేడుకలు నియోజకవర్గ విక్టరీ వెంకటేష్ అభిమాన సంఘం అధ్యక్షులు శివకుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అరుణ్ థియేటర్ నిర్వాహకులు విసిహెచ్ అయ్యప్పరెడ్డి హాజరయ్యారు. గత సంక్రాంతి పండుగకు విడుదలైన 300 కోట్ల రూపాయల పైచిలుకు గ్రాస్ వసూలు చేసి విజయడంకా మోగించిన సంక్రాంతికి వస్తున్న సినిమా బుక్ ఆఫ్ రికార్డ్స్ పుస్తకావిష్కరణ నిర్వహించారు. ఇదే సందర్భాన్ని పురస్కరించుకుని గుంటూరులో మానవ సేవా సమితి వారి వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో councillor MSK Basha, JSK Dada Saheb, Pasumarthi Karimula, P Shankar, S Venkatakrishna, D Punnarao, Rangareddy, G Srinu, V Kishore, K Ratnakar, P Vajikanth తదితరులు పాల్గొన్నారు.
తలా ఒకటి పెట్టుకోండి, తలా ఒకటి ఇవ్వండి.
అదొక చిన్న ఇంజక్షన్ ఉందిలే.
వాళ్ళ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రుల అభిమాన కథానాయకుడు విక్టరీ వెంకటేష్ గారి 65వ జన్మదినోత్సవం మరియు ఈరోజు పెళ్లి రోజు జరుగుతుంది. అలానే రేపు యువ కథానాయకుడు రానా గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు స్థానిక అరుణా థియేటర్లో కేక్ కటింగ్, అలాగే గత సంవత్సరం సంక్రాంతికి విడుదలై 300 కోట్లు సాధించి ఘన విజయం సాధించిన సంక్రాంతికి వస్తున్నాం బుక్ ఆఫ్ రికార్డ్స్ ను మేము ఆంధ్రప్రదేశ్ వెంకటేష్ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మేము బుక్స్ వేయించాము. ఆ పుస్తకాల ఆవిష్కరణ కూడా చేస్తున్నాము. ఈరోజు కేక్ కటింగ్ తో పాటు గుంటూరు మానవతా సేవా సమితి వృద్ధాశ్రమంలో ఈరోజు వృద్ధులందరికీ భోజనాలు ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రతి సంవత్సరము ఏదో ఒక కార్యక్రమం తప్పనిసరిగా 2 కార్యక్రమాలు విక్టరీ వెంకటేష్ అభిమానులచే వినుకొండలో జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కొనసాగిస్తామని, అలాగే మాకు
ఈరోజు విక్టరీ వెంకటేష్ గారి జన్మదిన శుభాకాంక్షలతో మరియు అదేవిధంగా వివాహ శుభాకాంక్షలతో, రాణా గారి జన్మదిన శుభాకాంక్షలతో ఈరోజు మన వినుకొండ పట్టణంలో మన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివకుమార్ ఫ్రెండ్స్ మరియు యాజమాన్యం థియేటర్ యాజమాన్య రెడ్డి గారి అధ్యక్షతన, అదేవిధంగా వారి ఫ్రెండ్ సర్కిల్ మనకు వెంకరెడ్డి గారు కానివ్వండి, సుధీర్ గారు కానివ్వండి, వంశీకృష్ణ గారు, కర్ముల్లా గారు, కర్ముల్లా ఖాన్ గారు, ఇంకా మిగతా వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ మొత్తం కూడా ప్రతి సంవత్సరం కూడా మన వినుకొండ పట్టణంలో విక్టరీ వెంకటేష్ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలతో పేదవాళ్ళకి అన్నదాన కార్యక్రమాలు, దుస్తులు మన యాజమాన్యానికి సంబంధించిన వారికి, తర్వాత పేదవాళ్ళకి దుస్తులు పంచడం, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం, వాళ్ళకి ఆరోగ్యం బాగలేకపోయినా కూడా శివకుమార్ గారు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలని అధ్యక్షత వహిస్తూ ముందుకు తీసుకెళ్లి ఈరోజు వినుకొండని రాష్ట్ర స్థాయిలో
కుటుంబ కథ చిత్రాలకు మారుపేరైన విక్టరీ వెంకటేష్ గారి జన్మదిన వేడుకలు ఇవాళ వినుకొండ అరుణా థియేటర్లో ఘనంగా జరుగుతున్నాయి. మరి అదేవిధంగా వినుకొండలో గతంలో 6 సినిమా థియేటర్లు ఉంటే ప్రతి థియేటర్లో కూడా 50 రోజులు 100 రోజులు సినిమాలు ప్రదర్శించిన ఏకైక హీరో ఒకరు ఉన్నారంటే అది విక్టరీ వెంకటేష్ గారి. మరి అదేవిధంగా విక్టరీ వెంకటేష్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వెంకటేష్ హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక సంస్థని ఏర్పాటు చేసి స్వచ్ఛంద కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. ఎన్నో అనేక కార్యక్రమాలు చేస్తూ మరి అదేవిధంగా రానా గారి రేపు రానా గారి జన్మదిన వేడుకలు, ఇవాళ వెంకటేష్ గారి జన్మదిన వేడుకలు, జన్మదిన వేడుకలే కాకుండా మరి స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు చేయటం.
ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిరుపేదలను ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చికిత్సకు తగిన ఆర్థిక సహాయం అందజేస్తూ ఆదుకుంటుందని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు పేర్కొన్నారు. స్థానిక చీఫ్ విప్ కార్యాలయంలో శనివారం GV Anjaneyulu CM relief fund చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. నియోజకవర్గంలోని 5 మండలాల్లో 32 మందికి సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన 32.98 లక్షల ఆర్థిక సహాయం నిధి చెక్కులను, 6 ఎల్ఓసీలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఒక వరమని, వైద్యపరంగా ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న సీఎం సహాయ నిధులను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎవరైనా బాధితులు వైద్య ఖర్చుల నిమిత్తం సీఎం రిలీఫ్ ఫండ్ కు దరఖాస్తు చేసుకోవచ్చని ఈ సందర్భంగా ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి సార్, చూడడానికి లేదు, వాళ్ళకి ఇబ్బంది.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
రెడీ సార్, దగ్గరకు ఉండండి సార్. Ready sir.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఆరుగురికి ఎల్ఓసీలు వచ్చినాయి. అంటే లెటర్ ఆఫ్ క్రెడిట్ వాళ్ళ హాస్పిటల్, ఇప్పుడు హాస్పిటల్ ఉన్నారు, టక్కమైన వాళ్ళకి లెటర్లు వెళ్ళిపోయినాయి. చంద్రబాబు గారి దగ్గర నుండి 32 మందికి ఈ రోజు చెక్స్ పంపిణీ చేస్తున్నాం. మొత్తం ఈ రోజు 32,98,000 ఈరోజు ఇస్తున్నాం లబ్ధిదారులకి. 32 మందికి ఈరోజు చేస్తున్నాం. ఆరుగురికి ఎల్ఓసి ఇచ్చాం. మొత్తం 38 మందికి ఈరోజు మన సేవలు అందిస్తున్నాం. సీఎం రిలీఫ్ ఫండ్ ఇది పేదవాళ్ళ అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు వాళ్ళకి బిల్లులు లక్ష లక్షల బిల్లులు అయి ఇబ్బంది పడతా ఉంటే ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయిన వాళ్ళకి మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో సహాయం చేశారు. అది ఎంత సహాయం అంటే వాళ్ళు 5 ఏళ్లలో చేసింది అంటే 18 నెలల్లోనే వాళ్ళకంటే ఎక్కువ మందికి ఇచ్చారు. మన నియోజకవర్గంలో వాళ్ళు ఒక 500-600 మందికి ఇచ్చారు. 5 సంవత్సరాల్లో 500 మందికి ఇస్తే మనం వినుకొండ నియోజకవర్గంలో మనం ఈరోజు 1260 మందికి ఇప్పించాం. ఇప్పటిదాకా 1260 మందికి ఇప్పించాం. 8,89,00,000, 8,89,00,000 ఈరోజు మనము పంపిణీ చేస్తున్నాం. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పంపిణీ చేయడం జరిగింది. 8,89,00,000 అంటే సుమారుగా 9 కోట్ల రూపాయలు 1260 మందికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగింది. చంద్రబాబు గారి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. మరి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అందుకోవడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఆరోగ్యం బాగుపడాలని, దేవుడు మీ కుటుంబాన్ని ఆదుకోవాలి, అండగా ఉండాలని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.